హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి? చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో కొద్దిగా హెల్త్ అనేది బాగుండక సెట్ అవ్వట్లేదు అనమాట. అలానైతే వ్లాగ్స్ అనేది డిలే చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి డైలీ అప్డేట్ అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఎవరైనా మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇంకా మా నాన్నమ్మ తాత అయితే మా ఇంటికి అయితే వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చేసి అయితే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది అనమాట మాకైతే. ఇంకా నేనైతే నాకు కొద్దిగా హెల్త్ అనేది బాగుండట్లేదు, లైట్గా ఏంటంటే లో ఫీవర్ అనేది ఉంటుంది, నీరసం ఉంటుంది అనమాట. అలా అని నేనైతే మా ఇంటికి అయితే వచ్చాను, మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా అలా ఉంది కదా, ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అన్నట్టు మమ్మీ అయితే పొంగనాలు అయితే వేస్తుంది అనమాట. సో దోశ పిండితో పొంగనాలు అనేది ప్రతి ఒక్కరికైతే తెలిసే ఉంటుంది కదా. సో అందులోకైతే కొద్దిగా పెసరపప్పు, అలానే పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా అవన్నీ వేసి అయితే అలా అయితే పొంగనాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ఒకే రకంగా దోశ కామన్గా కాకుండా ఇలా పొంగనాలు కూడా అప్పుడప్పుడు వేసుకుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారనమాట. సో ఇవైతే ఇంకా మా మమ్మ అయితే ఇలా ప్రిపేర్ చేసేస్తుంది పొంగనాలు. ఇంకా మా నాన్నమ్మ తాతయ్య వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళ ఊర్లో కూడా ఎక్కువ అయితే ఇలాంటి డిఫరెంట్ టైప్ చేసుకోరు కదా, అలా అని ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఏదో ఒక స్నాక్స్ అయితే డిఫరెంట్గా చేసి పెడదామని అయితే మా మమ్మ అయితే చేస్తుంటుంది అనమాట. చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసుకుంటుంటారు మా నాన్నమ్మ తాతయ్య అయితే. ఇంకా చూడండి, ఇది పొంగనాలు వచ్చేసి అయితే ఇంక ఇంట్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. దోశ పిండితో చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. పచ్చిమిర్చి వేయడం వల్ల అయితే ఇంకా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఇది బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా చాలా మంది అయితే కమెంట్స్ అయితే చేస్తున్నారు. సో మీషో గురించి కమెంట్స్ అయితే అడుగుతున్నారు. కానీ ఒక వీడియో తీసి పెడదామని అనుకున్నాను. బట్ నాకేంటంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అవ్వడం వల్ల కొద్దిగా అసలు నీరసం ఉంటుంది, లో ఫీవర్ ఉంటుంది. ఇంకా నాకు వీడియో తీసే పరిస్థితులు కూడా ఉండట్లేదు అనమాట, నీరసంగా ఉండి. అలా అని నేను వీడియో తీయలేకపోతున్నాను ఇప్పుడు. సో వీలైతే తప్పకుండా అయితే కమెంట్ ద్వారా అయినా మీకైతే చెప్తానండి. సో మ్యాక్సిమం వీలైతే వీడియో కూడా అయితే తీస్తాను. ఇంకైతే చూడండి, ఇంకా ఇలా అయితే అవుతున్నాయి అన్నమాట పొంగనాలు అయితే చాలా. సో ఇప్పుడు ఏంటంటే కొద్దిగా హెల్త్ అనేది సపోర్ట్ చేయకపోవడం వల్ల కూడా బిజినెస్ కూడా అయితే తీసి అయితే పక్క పెట్టేశాను అనమాట. So online saris collections and jewellery కూడా ఆన్లైన్లో సేల్ చేస్తున్నాను అని చెప్పాను కదా. మీషోలో కూడా ఏంటంటే ఇప్పుడైతే పెట్టడం అయితే పెట్టట్లేదు అనమాట. కొద్దిగా ఫస్ట్ రెస్ట్ తీసుకుందాం అన్నట్లయితే ఇంకా నేనైతే స్టాప్ అయితే చేసేసాను. మళ్ళీ తర్వాతకైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా అలానైతే ఇంకా మమ్మీ అయితే చేసేస్తుంది అనమాట. ఇంకా పిల్లలకైతే పూరి కావాలని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే అడుగుతుంటారు. సో వాళ్ళకైతే పూరి కావాలని అయితే వాళ్ళ కోసం మళ్ళీ పూరీలు అయితే చేసేస్తుంది. ఇంకా పునుగులు అయితే రెడీ అయితే అయిపోయాయండి.
ఇంకా ఇలా జ్వరం వచ్చినప్పుడు కొద్దిగా నోరుకి ఏది తినాలి అని అనిపించినప్పుడు మాత్రం ఇలా చేసేసుకుంటే బాగుంటుందన్నమాట. అప్పుడప్పుడు మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. సో చాలా డేస్ తర్వాత వ్లాగ్ కాబట్టి అసలు ఏం మాట్లాడాలి ఏంటి అనేది కూడా అర్థమైతే అవ్వట్లేదు అనమాట. సో ఇక్కడ నుంచి డైలీ అనేది అయితే ఇంకా రెగ్యులర్గా అయితే నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. సో మీరు కూడా అయితే సపోర్ట్ అయితే చేయండి తప్పకుండా. ఇంక ఇప్పుడైతే వర్షాలు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా బయటకైతే వెళ్ళకుండా సో చూడండి, ఇంకా మా నాన్నమ్మ తాత అయితే ఇక్కడైతే కూర్చున్నారనమాట. సో వాళ్ళకి అక్కడ విలేజ్లో ఉంటే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఎంత మంచిగా చూసుకున్నా కూడా సిటీలో ఉండేసరికి వాళ్ళకి అంత ఇష్టపడరు. మ్యాక్సిమం ఒక 5, 6, 7 డేస్ ఉన్నాక ఇంకా వాళ్ళకి ఎప్పుడెప్పుడు వెళ్దామా అనేది అని అంటారనమాట. సో విలేజ్లోనే వాళ్ళకి చాలా హ్యాపీగా అయితే ఉంటుందంట, ఎందుకంటే అక్కడ అందరు ఉంటారు కదా, అలానే వాళ్ళకి అక్కడే హ్యాపీగా అయితే అనిపిస్తుంది అనేది అయితే చెప్తున్నారు. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే చూడండి ఆడుతున్నారనమాట, ఇలా కూర్చొని అయితే ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు కూడా ప్రిన్స్ కూడా మా ఇక్కడే నుంచి స్కూల్కి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంక ఇద్దరైతే ఆ టేబుల్స్ మీద కూర్చొని అయితే ఆడుకోండి అని చెప్తే మాత్రం చూడండి ఎలా చదువుకోండి అని చెప్తే మాత్రం ఎలా ఆడుకుంటున్నారు. సో ఇదే అనమాట. ఇక్కడైతే వీళ్ళైతే ఈ పని అయితే చేసేస్తున్నారు. ఇంక ఇక్కడైతే ఇంకా మా నాన్నమ్మ తాతయ్య అయితే ఇంకేదో డిస్కషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఫీవర్ అయితే వచ్చేస్తుంది కాబట్టి హాస్పిటల్ కన్నా వెళ్ళు, అసలు 1 వీక్ అవుతుంది ఇంకా తగ్గట్లేదు అనమాట, అలా అని హాస్పిటల్కి తీసుకెళ్ళు అనేది చెప్తున్నారనమాట. సో మ్యాక్సిమం నాకు 1 వీక్లో అలా అయితే తగ్గుతుంది, బట్ ఈసారి ఎందుకు అసలే తగ్గడం లేదు. అలానే ఇంకా మేమైతే హాస్పిటల్కి వెళ్ళి వద్దాం. అలానే ఇంకా మా పాపకైతే ఆధార్ కార్డు తీద్దామని అయితే వచ్చామన్నమాట. ప్రైజీ పాపకు అసలు తీద్దామని అనుకున్నా కానీ టైమే ఉండట్లేదు. ఇప్పుడు 3 ఇయర్స్ అయితే అవుతుంది, ఇప్పుడైతే ఆధార్ కార్డు తీద్దామని అయితే ఇంత లేట్గా మాలాగా ఎవరు తీసి ఉండకపోవచ్చు. మ్యాక్సిమం 1 ఇయర్ లోపే ఆధార్ కార్డు తీస్తారు కదా. సో ప్రైజీకి ఎప్పుడు తీద్దామన్నా కూడా టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. మేము ఎన్నో టైమ్స్ వెళ్ళినప్పుడు సర్వర్ బిజీను, ఇంకా ఇప్పుడే కాదు అని అది ఇది అనేది రీజన్ చెప్పారనమాట. అలా అని అసలు అవ్వలేదు. ఇప్పుడైతే మేమైతే వచ్చామన్నమాట ఆధార్ కార్డ్కి. సో చూడండి ఎన్ని పోజులు ఇస్తుందో, అక్కడ ఫోటో దిగాలని చెప్పేసరికి అలానా ఇలానా అని అయితే ఇక్కడైతే ఈ అమ్మాయి గారు అయితే ఇలా పోజులు అయితే ఇచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా ఆల్మోస్ట్ మేము 11 o'clock వచ్చేసి 2 అయితే అయింది. ఈరోజు కూడా కాదు సర్వర్ బిజీ అని అన్నారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం పని అనేది కంప్లీట్ అయ్యాకనే వెళ్దామని అయితే పట్టుబడి అయితే ఉన్నామన్నమాట. అలా అని ఇంకొక 1 అవర్ 2 అవర్స్ మంచిగా ఇలా చెట్టు కింద అయితే కూర్చొని అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇంకా వాళ్ళ డాడీని అయితే తీసుకొని ఇంకా తనైతే ఇలా అయితే వెళ్ళింది. సో అక్కడ వెళ్ళాక సో చూడండి ఇంకా మధ్యలోనే ఏమైనా నాకు ఇప్పించు జ్యూస్ కానీ ఇప్పించు అని అయితే అనిందనమాట. సో ఇంకా డ్రెస్ అయితే చిట చిట పెట్టేస్తుందని అనేసి ఇక తీసేసుకొని టీ షర్ట్ వేసుకొని మంచిగా జర్నీలో అయితే ఇలా వాటర్ మెలన్ జ్యూస్ అయితే తాగుతుందనమాట.
సో అది కూడా మేము వచ్చి 2-3 అవర్స్ అయితే అవుతుంది ఆధార్ కోసం. అది చాలా వెయిట్ చేశాక ఇంకా అక్కడ చెట్లునే ఉన్నాయి కాబట్టి మంచి చెట్ల కింద కాసేపు కూర్చొని ఇంకా అక్కడిక్కడ టైం పాస్ చేస్తుండగానే బాగానే సర్వర్ వచ్చిందని చెప్పారు. సో అలా అని కంప్లీట్గా అయితే ఈ మా ఆధార్ కార్డ్ అయితే ఫినిష్ అయితే అయిపోయిందనమాట. సో 10 డేస్ తర్వాత అయితే మళ్ళీ వస్తుందని చెప్పారు. మళ్ళీ మీ సేవాకి వెళ్ళి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందని అయితే చెప్పారనమాట. ఫైనల్లీ అయితే ఇలా వాటర్ మెలన్ జ్యూస్ అయితే తాగింది, చాలా అలసిపోయింది అనమాట ప్రైజ్ పాప. ఇంకైతే ఇలా కంప్లీట్ చేసేసుకొని అయితే ఇంటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో చూడండి ఇక్కడనే అనమాట, మాకు దగ్గరలోనే ఇది. సో ఇది కొత్తగా అయితే పడింది కదా అన్నట్లయితే ఇక్కడైతే ట్రై చేసాము జ్యూసు, ఇక్కడైతే బాగుంటుంది. సో ఏదైనా న్యూగా ఓపెన్ చేస్తే మా హస్బెండ్ అయితే అక్కడ ట్రై చేద్దామని అయితే ప్రతి షాప్లో అయితే ఇక్కడ ఆపైతే ట్రై చేపిస్తాడు టేస్ట్ అయితే. ఇంకా అక్కడ దిగి ట్రై చేసి ఇంటికి వచ్చేసామన్నమాట. తను వచ్చేసి మా చిన్న మేనత్త కూతురు చందన, అండ్ అలానే అబ్బాయి కూడా వచ్చారు పవను. సో ఇద్దరైతే వచ్చారనమాట. సో చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. సో మంచిగా అయితే ఆడుకుంటున్నారనమాట పిల్లలు. ఇలా ఈవినింగ్ అయితే ఇలా రాసుకుని అయితే ఆడిపిస్తుంది మా చందన కూడా. సో ఫైనల్లీ అయితే ఈ చిన్న బ్లాగ్ అయితే ఇలా అయితే షేర్ చేస్తున్నానండి. హ్యాపీగా అయితే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. సో ఇంకా నెక్స్ట్ డే అనేది మళ్ళీ అయితే హాస్పిటల్కి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. చాలా నీరసంగా అయితే ఉంటుంది, అలా అని కూడా కొద్దిగా వాయిస్ కూడా అయితే రావడం లేదనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అసలు ఏంటి అసలు అనేది అక్కడికి హాస్పిటల్కి వెళ్తే అయితే అర్థమవుతుంది కదా. సో రేపైతే మార్నింగ్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్తానమాట. అప్డేట్ ఏంటి అనేది చెప్తాను. సో డైలీ బ్లాగ్స్ అయితే వస్తాయి, సపోర్ట్ చేయండి. సో ఎవరైతే చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ చిన్న బ్లాగ్ అయితే నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. Thank you, thank you for watching.